ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కె. సుమ. ముఖ్యాంశాలు. బంగాళాఖాతంలోని మొంథా తుఫాను ఈరోజు తీవ్ర తుఫానుగా బలపడుతుందని అమరావతి వాతావరణ కేంద్రం వెల్లడించింది. మొంథా తుఫాను దృష్ట్యా ఆంధ్రప్రదేశ్లోని పలు ప్రాంతాల్లో పబ్లిక్ అనౌన్స్మెంట్ సిస్టమ్ ఏర్పాటు చేశామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. మొంథా తుఫాను నేపథ్యంలో ధాన్యం, పత్తి, మొక్కజొన్న కొనుగోళ్లలో అప్రమత్తంగా ఉండాలని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి ఆదేశించారు. ఆంధ్రప్రదేశ్లో మొంథా తుఫాను ప్రభావిత పన్నెండు జిల్లాలలో రేషన్ పంపిణీకి ఏర్పాట్లు చేశామని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ పేర్కొన్నారు. మొంథా తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాలలో వైద్య శిబిరాలు నిర్వహిస్తున్నామని ఆంధ్రప్రదేశ్ మంత్రి సత్యకుమార్ యాదవ్ చెప్పారు. వార్తల వివరాలు. బంగాళాఖాతంలోని మొంథా తుఫాను ఉత్తర వాయువ్య దిశగా ప్రయాణిస్తూ ఈరోజు తీవ్ర తుఫానుగా బలపడుతుందని అమరావతి వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఈరోజు రాత్రికి మచిలీపట్నం, కాకినాడ మధ్య తీరాన్ని దాటే అవకాశముందని తెలిపింది. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లో ఈరోజు శ్రీకాకుళం నుంచి నెల్లూరు వరకు అతి భారీ వర్షాలు, రాయలసీమలో అక్కడక్కడా భారీ వర్షాలు కురిసే అవకాశముందని వాతావరణ శాఖ అధికారి కరుణాసాగర్ తెలియజేస్తూ,
నైరుతి మరియు పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో కేంద్రీకృతమైనటువంటి మొంథా తుఫాను రాబో గంటలలో తీవ్ర తుఫానుగా బలపడే అవకాశం ఉంది. ఆంధ్రప్రదేశ్ తీర ప్రాంతం వెంబడి అనగా దాదాపుగా మచిలీపట్నం, కళింగపట్నం మధ్యలో కాకినాడ దగ్గర తీరం దాటే అవకాశం ఉంది. భారీ నుండి అతి భారీ వర్షాలతో పాటుగా అత్యంత భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. మరీ ముఖ్యంగా గమనించినట్లయితే సముద్ర తీర ప్రాంతం వెంబడి ఈ ఉన్నటువంటి కోస్తా జిల్లాలన్నింటిలో కూడా మనకు అత్యంత భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల సంభవించడానికి అవకాశం ఉంది.
మొంథా తుఫాను దృష్ట్యా ఆంధ్రప్రదేశ్లోని పలు ప్రాంతాల్లో ప్రజా ప్రకటన వ్యవస్థ పబ్లిక్ అనౌన్స్మెంట్ సిస్టమ్ ఏర్పాటు చేశామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వెల్లడించారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలోని మొంథా తుఫాను పరిస్థితులు, ప్రభుత్వం చేపడుతున్న సహాయక చర్యలపై అధికారులతో ముఖ్యమంత్రి గత రాత్రి సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ, తుఫానుపై రాష్ట్రస్థాయిలో ఉన్న సమాచారం ఆధారంగా ఆర్టీజీ కేంద్రం నుంచి నేరుగా ఆయా ప్రాంతాలకు మైకుల ద్వారా అప్రమత్తం చేసేలా చర్యలు తీసుకుంటున్నామన్నారు. ఈ రోజు నుంచి తుఫాను తీవ్రత పెరగనున్న నేపథ్యంలో ఎప్పటికప్పుడు తాజా సమాచారం ప్రజలకందించాలని ముఖ్యమంత్రి అధికారులకు దిశానిర్దేశం చేశారు. అలాగే మొంథా తుఫానుపై సామాజిక మాధ్యమాల్లో వచ్చే అసత్య సమాచారంపై ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హోంమంత్రి అనిత సూచించారు. మొంథా తుఫాను సన్నద్దతపై అమరావతిలో మంత్రి నిన్న సమీక్ష నిర్వహించారు. అనంతరం ఆమె పాత్రికేయులతో మాట్లాడుతూ,
మొంథా తుఫాన్ పట్ల ప్రజలందరినీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అప్రమత్తం చేయడం జరిగింది. ఎన్డీఆర్ఎఫ్ టీమ్స్ ఉన్న పదమూడు టీములతో పాటు ఇంకొక మూడు టీములు ఎక్స్ట్రా కూడా ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వానికి ఇక్కడికి రావడం జరిగింది. వీటితో పాటు అన్ని తుఫాన్ షెల్టర్స్ ని, అదేవిధంగా ఎక్కడెక్కడైతే చిన్నపిల్లల తల్లులు ఉన్నారో, చంటి పిల్లలు ఉన్నారో వాళ్ళందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించడం, సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ దగ్గర నుంచి మనకి అన్నిటికీ కూడా నిత్యావసర వస్తువులన్నీ కూడా ఆయా ప్లేసులకి తరలించడం అవన్నీ కూడా జరిగినాయి. ఓవరాల్ గా కలెక్టర్స్ దగ్గర నుంచి, ఎస్పీస్ దగ్గర నుంచి రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా అటు కలెక్టర్ల దగ్గర నుంచి, ఐఏఎస్ ఆఫీసర్ల దగ్గర నుంచి ఇటు కిందన వీఆర్ఓ, వీఆర్ఏ స్థాయి వరకు ప్రతి ఒక్కరు కూడా గ్రామ సచివాలయ సిబ్బంది అందరూ కూడా అలర్ట్ గా ఉన్నారు.
మొంథా తుఫాను ప్రభావంతో తెలంగాణలోని పలు జిల్లాల్లో ఈరోజు, రేపు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశాలున్నాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉరుములు, మెరుపులతో కూడిన వానలు కురవడంతో పాటు ఈదురుగాలులు వీస్తాయని పేర్కొంది. తెలంగాణలో తుఫాను పరిస్థితిపై ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి రాష్ట్ర మంత్రులు, అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ మొంథా తుఫాను నేపథ్యంలో ధాన్యం, పత్తి, మొక్కజొన్న కొనుగోళ్లలో అప్రమత్తంగా ఉండాలని ఆదేశించారు. మొంథా తుఫాను ఆంధ్రప్రదేశ్లోని కాకినాడ ప్రాంతంలో తీరం దాటనుందన్న వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో జిల్లా యంత్రాంగం సిద్ధంగా ఉండాలని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు. గుంటూరు జిల్లా మంగళగిరి క్యాంపు కార్యాలయం నుంచి కాకినాడ జిల్లా అధికారులతో దృశ్య మాధ్యమం విధానంలో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఉప ముఖ్యమంత్రి మాట్లాడుతూ జిల్లా పరిధిలోని పన్నెండు మండలాల్లో తుఫాను ప్రభావం ఉండనున్న క్రమంలో ప్రభావిత ప్రాంతాల్లో అన్ని శాఖల అధికారులు, సిబ్బంది ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండేలా చూసుకోవాలని సూచించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఆంధ్రప్రదేశ్లో మొంథా తుఫాను ప్రభావిత పన్నెండు జిల్లాలలో రేషన్ పంపిణీకి ఏర్పాట్లు చేశామని పౌరసరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ వెల్లడించారు. ఏలూరులో మంత్రి నిన్న పాత్రికేయులతో మాట్లాడుతూ ఆయా జిల్లాల్లో చౌకధరల దుకాణాల ద్వారా రేషన్ కార్డుదారులకు నిత్యావసర సరుకులు ఈరోజు ఉదయం తొమ్మిది గంటల నుండి అందిస్తామని చెప్పారు. తుఫాను ముందస్తు చర్యల్లో భాగంగా రైతు సేవా కేంద్రాల్లో టార్పాలిన్లు ఉంచామని, రైతులు వినియోగించుకోవచ్చని మంత్రి తెలియజేస్తూ.
Srikakulam, Vizianagaram, Visakhapatnam, Anakapalli, Kakinada, doctor B R Ambedkar Konaseema, West Godavari, Krishna, Bapatla, Prakasam, Nellore, Tirupati ఈ జిల్లాలు పన్నెండు జిల్లాలకి గాను పద్నాలుగు వేల నూట నలభై ఐదు ఫేర్ ప్రైస్ షాపులు ప్రజలకి అందుబాటులో ఉంటాయి. సుమారు ఏడు లక్షల మంది లబ్ధిదారులు, కార్డు హోల్డర్స్ దీని ద్వారా లబ్ధి పొందొచ్చు. మొబైల్ టవర్స్ ప్రత్యేకంగా ఎక్కడైతే కరెంటు పవర్ షార్టేజ్ ఉంటుందో అక్కడ జనరేటర్స్ కి డీజిల్ కూడా మా శాఖ నుంచే మేము అందుబాటులో తీసుకొచ్చే విధంగా జిల్లా కలెక్టర్లని, జాయింట్ కలెక్టర్లకి ఆల్రెడీ ఈ సమాచారం అందించడం జరిగింది.
మొంథా తుఫాను నేపథ్యంలో దక్షిణ మధ్య రైల్వే పరిధిలో ప్రయాణికుల భద్రత దృష్ట్యా రైళ్ల రాకపోకలపై ముందస్తు చర్యలు తీసుకున్నామని Vijayawada రైల్వే అదనపు divisional railway manager K Srinivasarao తెలిపారు. Vijayawada లో నిన్న ఆయన మాట్లాడుతూ Vijayawada రైల్వే డివిజన్ పరిధిలో పలు రైళ్లను రద్దు చేశామని, ప్రయాణికులు తమ ప్రయాణానికి ముందు రైలు స్థితిని enquiry dot Indian rail dot gov dot in వెబ్సైట్లో పరిశీలించుకోవాలని సూచించారు. తుఫాను తీవ్రతను బట్టి తరువాత సర్వీసులను పునరుద్దరిస్తామని తెలిపారు. ప్రభావిత ప్రాంతాల్లోని రైల్వే స్టేషన్లలో కంట్రోల్ రూంలు ఏర్పాటు చేసినట్లు పేర్కొన్నారు. రైలు ట్రాకులు, వంతెనలపై నిరంతరం పెట్రోలింగ్ బృందాలు పర్యవేక్షిస్తున్నాయని వెల్లడించారు. అలాగే Vijayawada, విశాఖపట్నం విమానాశ్రయాల నుండి నడిచే పలు విమాన సర్వీసులను కూడా రద్దు చేశారు. మొంథా తుఫాను దృష్ట్యా పదిహేడు జిల్లాల్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాలలో వైద్య శిబిరాలు నిర్వహిస్తున్నామని వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ వెల్లడించారు. ముందస్తు చర్యల్లో భాగంగా ప్రసవానికి దగ్గరగా ఉన్న సుమారు ఏడు వందల ఎనభై ఏడు మంది గర్భిణీలను సమీప ఆసుపత్రులకు తరలించామని మంత్రి ఒక ప్రకటనలో తెలిపారు. ప్రతి వైద్య శిబిరంలో ఒక ప్రాథమిక ఆరోగ్య కేంద్ర వైద్యాధికారి, ఆరోగ్య కార్యకర్తలను నియమించినట్లు పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు జిల్లా తాడేపల్లిలో రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ కార్యాలయంలో ఉన్న స్టేట్ ఎమర్జెన్సీ ఆపరేషన్ సెంటర్ను కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ గత సాయంత్రం సందర్శించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ,
రెవెన్యూ అధికారులు, పోలీస్ సిబ్బంది అందరూ కూడా, ప్రత్యేక అధికారులు కూడా అందరూ కూడా సంసిద్ధంగా ఉన్నాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా దాన్ని ఫేస్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఒకవేళ ఏదైతే ఈ కమ్యూనికేషన్ కానీ దెబ్బతింటే మొబైల్ నెట్వర్క్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. నేవీ, ఆర్మీ ఫోర్సులను కూడా ఉపయోగించుకోవడానికి అందుబాటులో ఉంటారు. తొంభై నుంచి నూట పది కిలోమీటర్ల వేగంతో ఈ గాలులు వీస్తాయి కాబట్టి తీర ప్రాంతాల్లో సరిగ్గా లేని ఇళ్ళు కానీ, అలాగే ప్రహరీ గోడలు సరిగ్గా లేనివి కానీ, ఇక్కడున్న ప్రాంతంలో ఉన్న ప్రజలందరినీ కూడా షెల్టర్ హోమ్స్ ని షిఫ్ట్ చేయడం జరుగుతూ ఉంది. వాళ్ళందరికీ భోజనాలు అన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది.
మహారాష్ట్రలోని ముంబైలో ఈ రోజు నుంచి రెండు రోజుల పాటు ఇండియా మ్యారిటైమ్ వీక్ రెండు వేల ఇరవై ఐదు జరగనుంది. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరపున పెట్టుబడులు, మౌలిక సదుపాయాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి పాల్గొననున్నారు. కేంద్ర ఓడరేవులు, షిప్పింగ్, జలమార్గాల మంత్రిత్వ శాఖ నేతృత్వంలో నిర్వహిస్తున్న ఈ సమావేశంలో భాగంగా మ్యారిటైమ్ రంగంలో ఆంధ్రప్రదేశ్ ప్రధాన ప్రాజెక్టులు, భవిష్యత్తు విధానాలు, పోర్టులు, షిప్పింగ్, లాజిస్టిక్స్, పర్యాటకం, అనుబంధ రంగాలలో పెట్టుబడులకున్న అవకాశాలను మంత్రి వివరించనున్నారు.
ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. బంగాళాఖాతంలోని మొంథా తుఫాను ఈరోజు తీవ్ర తుఫానుగా బలపడుతుందని అమరావతి వాతావరణ కేంద్రం వెల్లడించింది. మొంథా తుఫాను దృష్ట్యా ఆంధ్రప్రదేశ్లోని పలు ప్రాంతాల్లో పబ్లిక్ అనౌన్స్మెంట్ సిస్టమ్ ఏర్పాటు చేశామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. మొంథా తుఫాను నేపథ్యంలో ధాన్యం, పత్తి, మొక్కజొన్న కొనుగోళ్లలో అప్రమత్తంగా ఉండాలని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి ఆదేశించారు. ఆంధ్రప్రదేశ్లో మొంథా తుఫాను ప్రభావిత పన్నెండు జిల్లాల్లో రేషన్ పంపిణీకి ఏర్పాట్లు చేశామని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ పేర్కొన్నారు. మొంథా తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాలలో వైద్య శిబిరాలు నిర్వహిస్తున్నామని ఆంధ్రప్రదేశ్ మంత్రి సత్యకుమార్ యాదవ్ చెప్పారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ఏడు గంటల ఐదు నిమిషాలకు జాతీయ వార్తలు వింటారు.